శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam వాట్సాప్ సమూహంలో శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో మిత్రులందరికీ నమస్కారం. ఈనాటి సాహిత్యాంశములు: ఒకటి, పుస్తక పఠనం వలన ఉపయోగం. మదిలో జ్ఞానదీధితుల మదిలో జ్ఞానపు దీధితులవే మర్యాదనే నేర్పెడిన్ మదిలో జ్ఞానపు దీధితులవే మర్యాదనే నేర్పెడిన్ పదిలంబౌ శుభభావనాలహరులే శుభభావనాలహరులే భవ్యార్థముల్ గుర్చెడిన్ రొదలున్ బోవును గ్రంథముల్ చదువుగా రోచిష్ణుతా సిద్ధియౌ కదలాడున్ భువి సత్యధర్మ పదమే కళ్యాణదంబై సదా. రెండు, స్వతంత్ర సమరయోధుల త్యాగాల ఫలితం. నిత్యంబున్ వరదేశభక్తియుతులై నిష్కాములై యోగులై సత్యాసత్య వివేకవర్ధనులుగా స్వాతంత్ర సంసిద్ధికై స్వాతంత్రతా సిద్ధికై ధృత్యాశక్తులు పంపు మీరణ మరుల్ ధీశక్తి పోరాడగా సత్యంబైన మహాస్వరాజ్య ఫలమున్ సాధించిరి నేలలో. మూడో అంశం, నలదమయంతుల కష్టాలు. ఆదరణీయ దంపతులు ఆశయవర్ధనులైన వారలే వేదనలందిరీ కలిని వేడుక మృగ్యముగా గగానలో రోదన కల్గ వేరుపడి రుక్మవిహీనత వంటవాడయన్ మీదగు ప్రేమ భావనల మేటిగ చేరెను భామధన్యయై. నాలుగు, సంగీత సాహిత్యాది కళల గురించి. సురుచిర భావనా బలము సుందర శబ్ద ప్రయోగ నైపుణిన్ వరలడి సత్కవిత్వమది పండిత మానస జన్యమై సదా సరిగమ పాలతోడ రస సాగరమందున ముంచివేయగా నిరతము సజ్జనాళికిని నిత్య వసంతపు శోభలీ నెడిన్. ఐదు, గరిక పూజ యొక్క ప్రాశస్యం. వరదా విఘ్న వినాయక శుభకరా వందారు మందారుడా నిరతం మున్మది భక్తి మార్గ గమనానిష్టన్ నినుగొల్తు ఓ సురవంజ బహుపత్రి పూజలిడుతున్ శోకార్చు కష్టంబులన్ కరుణాసాగర బాపరా కరిముఖ కళ్యాణ సంపత్ప్రదా. స్వస్తి. ధన్యవాదాలు.